అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన cm Chandrababu Naidu గారు అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక మహిళల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయంగా, మహిళలు ఆర్థికంగా పైకి వస్తే రాష్ట్రం కూడా బాగుంటుంది. ఇక రాష్ట్రంలో కూడా మహిళలే ఎక్కువగా ఉండడం వల్ల మహిళలు కనుక మనకు వారికి కనుక చేయూతను అందిస్తే రాష్ట్రం మరింత వేగంగా అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో cm Chandrababu Naidu గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆయన 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. దాదాపు 2 పథకాల ద్వారా ఈ నెల 8వ తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ 2 పథకాలపైన ఆయన కీలక ప్రకటన అయితే చేయబోతూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళల సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి మన cm Chandrababu Naidu గారు ఇక మహిళలకు సంబంధించి ఆయన ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలలో కూడా అనేక పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆయన ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా మహిళలకు లబ్ధిని చేకూర్చేందుకు, మహిళలకు మేలు చేసేందుకు cm Chandrababu Naidu గారు ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలు ఇప్పటికే ఎన్నో పథకాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే మన cm Chandrababu Naidu గారు ఒక సర్వే అనేది చేపట్టి పేదవాళ్లను ధనవంతులుగా మార్చడానికి ఈ సర్వే ఉపయోగపడుతుందని, ఇక సంక్షేమానికి పెద్దపీట వేస్తామని అనే వివరాలు ఇక్కడ మనకు ఆయన వెల్లడించడం జరిగిందనమాట. ఇక డబ్బులు సంపాదించి ఆ వచ్చే డబ్బులను సంక్షేమానికే ఖర్చు పెడతామని కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలను ఉద్దేశించి ఆయన 2 శుభవార్తలు తీసుకొచ్చారు. మరి 2 పథకాల ద్వారా మహిళలందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది వేయబోతూ ఉన్నారు. మరి మహిళలకు ఏం చేయబోతున్నారు, ఏ పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చబోతున్నారనే వివరాలన్నీ కూడా మనందరం కూడా వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే మనకు నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, ఆల్రెడీ మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం అయితే పనిచేస్తుంది. ఇక మహిళలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే నినాదంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తూ ఉన్నారు. ఇక మహిళలకు ఆయన 2 శుభవార్తలు తీసుకొచ్చారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ ఏప్రిల్ నెలలో మహిళలందరికీ కూడా తల్లికి వందనం పథకం ద్వారా 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు, అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే తల్లులు పిల్లలను స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తున్నారో ఆ తల్లులకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు అన్ని 15,000 రూపాయలు, ఒక్కో పిల్లోడికి 15,000 రూపాయలు చొప్పున, ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే 45,000 రూపాయలు, నలుగురు పిల్లలుంటే 60,000 రూపాయల వరకు కూడా వారికి జమ చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ బడ్జెట్లో కూడా మనకు డబ్బులైతే కేటాయించడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా మహిళలకు కొన్ని కోట్ల రూపాయలను ఇక్కడ కేటాయించి ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని ఈ ఏడాది నుంచి అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. మరి మనం ఈ ఏప్రిల్ నెలలో ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని విడుదల చేస్తున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇంకా మొన్న బడ్జెట్లో కూడా నిధులైతే కేటాయించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి 9,000 కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కో పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం తీసుకుని ఈ ఏప్రిల్ నెలలో మీరంతా కూడా దరఖాస్తు చేసుకుంటే ఈ తల్లికి వందనం పథకానికి మే నెలలో ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అయితే జమ చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి అంతలోపు మీరంతా కూడా మీకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మనకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్క తల్లికి కూడా డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో మనకు మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డులు, మీ పిల్లలవి మీవి ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంటు ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోవాలి. ప్రూఫ్స్ అనేటివి రెడీగా ఉండాలి. అలాగే అవసరమైతే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు కూడా తీసి రెడీగా పెట్టుకోండి. మరొక 20 రోజుల తర్వాత మీకు అప్లికేషన్ అనేది విడుదలవుతుంది తల్లికి వందనం పథకానికి. మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా అధికారిక ప్రకటన చేసి అప్లికేషన్ ఎప్పటి నుంచి విడుదల చేస్తామనే విషయాన్ని ఆయన ప్రకటించబోతున్నారు. మరి మహిళలందరికీ కూడా ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మేలు జరిగే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇక మరొక గుడ్ న్యూస్ చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా 60 నియోజకవర్గాల్లో దాదాపు ఒక్కొక్క నియోజకవర్గానికి 3000 మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి దీనికి సంబంధించి త్వరలోనే అంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున ప్రకటన చేసి తర్వాత గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరు ఈ యొక్క ఉచిత కుట్టు మిషన్ల పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఆర్థికంగా అంటే ఏదైనా ఒక పని చేసుకోవడానికి వారికి ఆర్థికంగా మనం చేయూతను అందిస్తే రాష్ట్రం ప్రగతి పథంలో ముందుకెళ్తుందని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. ఇక గతంలో కూడా ఉండేది ఇది 2014-19 మధ్యలో గతంలో ఉన్నటువంటి లోటుపాట్లన్నీ కూడా సరిచేసి ఇప్పుడు తాజాగా ఒక్కొక్క నియోజకవర్గానికి 3000 మందికి చొప్పున తొలుత అంటే మొదటి విడతలో 60 నియోజకవర్గాల్లో లబ్ధిదారులను అంటే మహిళలను గుర్తించి అర్హత ఉన్న వారికి ట్రైనింగ్ ఇచ్చి అంటే శిక్షణ ఇచ్చి వారికి ఉచితంగా కుట్టు మిషన్ అనేది అందిస్తారన్నమాట. దీనికి సంబంధించి కూడా విధి విధానాలు రూపొందిస్తూ ఉన్నారు. 8వ తారీఖు పైన మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈ ఉచిత కుట్టు మిషన్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకున్న తర్వాత ఈ నియోజకవర్గాల వారీగా లిస్ట్ అనేది విడుదల చేసి ఆ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి ఈ యొక్క డబ్బులు అనేది వేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే ఈ ఉచిత కుట్టు మిషన్లు ఇస్తారు. అలాగే శిక్షణ సమయంలో కూడా మీకు స్టైఫండ్ కూడా ఇస్తారనమాట. ఇక మహిళలకు ఈ విధంగా ఎంప్లాయ్మెంట్ కూడా ప్రకటిస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి మొత్తానికి ఈ పథకాలకు ఇంకా కొన్ని పథకాలు ఉన్నాయి. ఉచిత బస్సు కానీ, అలాగే మహిళలకు ప్రతి నెల 1500 రూపాయల పథకం కానీ, ఇవన్నీ కూడా నిధులు బడ్జెట్ అనేది సరిపోలేదు. 3.26 లక్షల కోట్లతో బడ్జెట్ అనేది ప్రవేశపెట్టింది ఈ సంవత్సరానికి సంబంధించి 2025 మరియు 26కు సంబంధించి. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు సరిపోకపోవడంతో కొన్ని పథకాలకు డబ్బులు అయితే కేటాయించలేదు. ఇక డబ్బులు కేటాయించినటువంటి పథకాలు ఇవన్నమాట. కాబట్టి ఈ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మేలు జరిగే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ప్రతి మహిళకు కూడా ఈ ఉచిత కుట్టు మిషన్ పథకం వర్తిస్తుంది. అలాగే తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ఏదైతే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కో పిల్లోడికి 15,000 రూపాయల చొప్పున అయితే ఆయన విడుదల చేయబోతున్నారు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాలను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ఆ రెండు శుభవార్తలు. ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మహిళా దినోత్సవం రోజున కీలక ప్రకటన చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తర్వాత మీరు ఈ ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకొని ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకుంటే మీరు దరఖాస్తును అనుసరించి మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే చేకూర్చబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది తాజా సమాచారం మహిళలకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది వస్తుంది. తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియో లింకు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటూ ఉండండి. మరిన్ని అప్డేట్స్ని అయితే నేను మీకోసం అయితే ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తీసుకొస్తూ ఉంటాను.